శ్రోతలకు స్వాగతం. Samskruthi ఛానల్లో భాగంగా ఈరోజు ధనుర్మాసం గురించి చర్చించుకుందాం. ఎందుకంటే ధనుర్మాసం ప్రారంభమైంది కనుక. భారతీయ హిందూ క్యాలెండర్లో ప్రతి మాసానికి, ప్రతి తిథికి ప్రాముఖ్యత ఉంది. వీటిలో కొన్ని తిథులు, మాసాలు మరింత ప్రాముఖ్యత సంతరించుకున్నాయి. కొన్ని మాసాలు కొన్ని దేవతలకు చాలా ప్రత్యేకంగా మారాయి. వాటిలో మార్గశిర మాసం ముఖ్యమైనది. మార్గశిర మాసాన్ని మాసాలలోకెల్లా శీర్షం అంటారు. అంటే తల వంటిది అని అర్థం. ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే భగవద్గీత ఉపదేశం సందర్భంగా చెప్పాడట. అలాంటి మార్గశిర మాసం మధ్యలో మొదలై పుష్యమాసంలో మధ్యలో ముగిసేదే ధనుర్మాసం. అయితే ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసంగా పిలుస్తారు. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చెయ్యరు. ఇలా ఎందుకు జరుగుతుంది, దీని వెనక ఉన్న కారణమేంటి తెలుసుకుంటే సూర్యుడు ధనురాశిలో ప్రవేశించడాన్ని ధను సంక్రమణం అంటారు. ఇది డిసెంబర్ పదహారవ తేదీ మొదలవుతుంది. సాధారణంగా హిందూ కాలాన్ని దైవికంగా ఉత్తరాయణం, దక్షిణాయనం అని పిలుస్తారు. వీటిలో ఉత్తరాయణం పగలుగాను, దక్షిణాయనం రాత్రిగాను పేర్కొంటారు. ఈ ఉత్తరాయణంలో దేవతలకు బ్రాహ్మీకాలం వంటిది ధనుర్మాసం. సాధారణ ప్రజలకు కూడా బ్రహ్మముహూర్తం చాలా పవిత్రమైందని తెలుసు. అలా దేవతలకు కూడా బ్రాహ్మీకాలంగా ధనుర్మాసం పేర్కొనబడుతుంది. సూర్యోదయానికి ముందు వచ్చే కాలాన్నే బ్రహ్మముహూర్తం అంటారు. దేవతలకు కూడా ధనుర్మాసం బ్రహ్మముహూర్తంతో సమానం. ఈ ధనుర్మాస కాలం విష్ణువుకు చాలా ప్రీతికరమైనది. ధనుర్మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పిలుస్తారు. అదే పేరుతో పూజిస్తారు కూడా. ఇక భూదేవి ఆండాళ్గా పూజలు అందుకుంటుంది. ఆండాళ్నే గోదాదేవి అంటారు. విష్ణువును వివాహం చేసుకోవాలనే తలంపుతో గోదాదేవి ఈ ధనుర్మాసంలోనే తిరుప్పావై పాశురాలు గానం చేస్తూ విష్ణువుకు మేలుకొలుపు పాడుతూ ప్రత్యేక పూజలు చేసిందట. అందుకనే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ ఆలయంలో తిరుప్పావై పాశురాలు గానం చేయబడతాయి. మరొక విషయం ఏమిటంటే ధనుర్మాసం ఇంత గొప్పదైనా దీన్ని శూన్యమాసంగా పేర్కొన్నారు. అంటే ఈ మాసంలో ఎలాంటి వివాహాలు, శుభకార్యాలు చేయకూడదు. దీని వెనక కారణం కూడా దైవికమైనదే. దేవతలకు బ్రహ్మముహూర్తమైన ఈ మాసాన్ని దైవ పూజల కోసమే కేటాయించాలని, ఈ మాసంలో దేవతలను పూజించడం వల్ల ప్రతి ఒక్కరూ పుణ్యఫలం పోగు చేసుకోవాలనే తలంపుతో ఈ నెల రోజుల కాలాన్ని శూన్యమాసంగా కేటాయించారు. భోగి రోజు జరిగే గోదాదేవి కళ్యాణంతో ధనుర్మాసం పూర్తవుతుంది. మకర సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఇది శూన్యమాసం వెనక ఉన్న వాస్తవం.
ఇక ప్రతి మాసానికి ఓ ప్రత్యేకత ఉంటుంది. కార్తీక మాసంతో చాతుర్మాసం పూర్తయింది. చాలామంది చాతుర్మాస వ్రతం చేస్తుంటారు కూడా. దాని తరువాత ఇప్పుడు ధనుర్మాసం వచ్చింది. ఇది కూడా డిసెంబర్ పదహారవ తేదీ నుండి మొదలవుతుంది. ఈ రోజు నుండి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే వరకు ధనుర్మాసం సాగుతుంది. సూర్యుడు ధనురాశిలో సంచరించే ఈ నెల రోజుల కాలాన్ని ధనుర్మాసం పేరుతో పిలుస్తున్నా దీని వెనక చాలా గొప్ప దైవ కారణాలు కూడా ఉన్నాయి. అందుకే ఈ ధనుర్మాసం చాలా విశిష్టతను సంతరించుకుంది. డిసెంబర్ పదహారవ తేదీన సూర్యుడు ధనురాశిలో ప్రవేశిస్తాడు. ఈ రోజు నుండి మకర సంక్రాంతి వచ్చే వరకు ధనురాశిలో ఉంటాడు. ఈ కాలాన్నే ధనుర్మాసం అంటున్నారు. మనుషులు గడిపే ఏడాది కాలం దేవతలకు ఒక రోజుతో సమానమట. అందులోనూ ఈ రోజులో ప్రాతకాలం అంటే ఉదయం నిద్రలేచే కాలమే ఈ ధనుర్మాసం అంటున్నారు పురాణ పండితులు. ప్రాతకాలంలో దేవతలు మేల్కొనే కాలం కాబట్టి ఈ సమయంలో దేవతలను స్మరించడం, పూజ చేయడం, దేవతలకు ఉపచారాలు చేయడం, ఇలా ఏ దైవిక కార్యక్రమాలు చేసినా అది దేవతలకు చేరుతుందట. అందుకే ఈ ధనుర్మాసంలో దైవ ప్రకంపనలు ఎక్కువగా ఉంటాయి. ధనుర్మాసంలో దేవతలు మేల్కొంటారనే కారణంతోనే గోదాదేవి ప్రతిరోజు ఉదయాన్నే శ్రీ మహావిష్ణువును మేలుకొలుపు సమయంలో పాసురాలు ఆలపించి ప్రత్యేక పూజలు చేసిందట. ఈ కారణంగానే ఈ ధనుర్మాసంలో గోదాదేవి పాసురాలను ప్రతిరోజు ఒకటి చొప్పున ముప్పై రోజులు ముప్పై పాసురాలను ఆలపిస్తూ ఆ విష్ణుమూర్తిని పూజిస్తారు. ధనుర్మాసంలో వచ్చేదే వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయట. అందుకే చాలా గుడులలో వైకుంఠ ద్వార దర్శనం కోసం ప్రజలు ఎగబడతారు. ఈరోజు విష్ణుమూర్తి ముక్కోటి దేవతలతో కలిసి భక్తులను అనుగ్రహిస్తాడు. వైకుంఠ ఏకాదశి రోజు నుండే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఉత్తరాయణంలో ప్రతి వైష్ణవ క్షేత్రంలోనూ విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు, ఆరాధనలు, ఆండాళ్ పూజలు, తిరుప్పావై పఠనం జరుగుతుంది. గోదాదేవి కళ్యాణం కూడా ధనుర్మాసంలోనే జరుగుతుంది. భోగి పండుగ రోజే గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. ఈరోజు గోదాదేవి కళ్యాణం జరగగా మరుసటి రోజు వచ్చే సంక్రాంతి పండుగతో ధనుర్మాసం పూర్తవుతుంది. ఈ నెల రోజులు చేసే పూజలు, దైవోపచారాలు చాలా పుణ్యాన్ని, దేవతల అనుగ్రహాన్ని ప్రసాదిస్తాయని పండితులు చెబుతున్నారు. ఉపనిషత్తులలో ధనస్సు అంటే ప్రణవం అని అర్థమట. ఈ ప్రణవాన్నే అందరూ ఓంకారం అని పిలుస్తారు. ఓంకారాన్నే చాలామంది పరబ్రహ్మం అని కూడా అంటారు. ఆ పరబ్రహ్మమే పరమాత్మ. ఆ పరమాత్మను చేరుకోవడానికి చాలామంది ఓంకారాన్ని ఉపాసిస్తారు.
పరమాత్మను చేరుకోవడానికి ఓంకారాన్ని ధ్యానించడమే సరైన మార్గమని ఉపనిషత్తులు కూడా పేర్కొంటున్నాయి. ద్వాపరయుగం విషయం చెప్పుకుంటే ఈ ద్వాపరయుగంలో శ్రీకృష్ణుణ్ణి పొందడానికి గోపికలు కాత్యాయని వ్రతాన్ని ఆచరించారు. ఈ కాత్యాయని వ్రతాన్నే ధనుర్మాస వ్రతం అంటారు. ఈ విషయం తెలుసుకున్న ఆండాళ్ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడానికి సంకల్పిస్తుంది. సూర్యుడు మార్గశిర మాసంలో ధనురాశిలో ప్రవేశించినప్పటి నుండి మకర రాశిలో ప్రవేశించే వరకు ఉన్న ముప్పై రోజుల సమయాన్ని ధనుర్మాసం అంటారు. మార్గం అంటే దారి. భగవంతుణ్ణి చేరడానికి భక్తులు ఎన్నో మార్గాలు ఎంచుకుంటారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అయినా సరే మాసాలకు శీర్షం వంటిది అయిన ఈ ధనుర్మాసంలో చేసే పూజలు, వ్రతాలు, దైవారాధన, దైవ ఉపచారాలు చాలా తొందరగా దేవతలకు చేరతాయట. ఈ కారణంగా దీన్నే మార్గశీర్ష వ్రతం అని కూడా అంటారు. అంతేకాదు స్నానవ్రతం అని కూడా అంటారు, శ్రీవ్రతం అని కూడా అంటారు. ఇంతటి శక్తి కలిగిన ఈ మాసంలో దైవ ఆరాధనను అస్సలు వదులుకోకుండా దైవకృపను సొంతం చేసుకోవాలి. అందరూ మార్ మార్గశిర మాసం, ధనుర్మాసం పూజలు చేసుకుని భగవంతుడి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.